హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ check చేద్దాము. అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఆ కరెంట్ ఫీలింగ్స్, కరెంట్ ఎనర్జీ, మీరు మీ పర్సన్ మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఓకేనా? ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దాం. మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకునండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ, కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది వాళ్ళ పర్సన్స్ గురించి. సో ఇక్కడ మీ పర్సన్తో మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు కొంతమంది అయితే. సో ఇంకా ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళడానికే ట్రై చేస్తున్నారండి, గివ్ అప్ ఇచ్చేంతగా ఏం లేదు. సో మీరైతే ఇంకా ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు. రీజన్ ఏంటంటే మీ పర్సన్ లేకపోతే మీకు ఒంటరితనం అనేది ఫీల్ అవుతున్నారు. సో మీ రీయూనియన్ కోసం ఇక్కడ చాలామంది ఎదురైతే చూస్తున్నారు. ఓకేనా? మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనేది మీ కోరిక. సో మీ విష్ఫుల్మెంట్ అదే. సో ఎదురు చూస్తున్నారు సక్సెస్ కోసం, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కోసం మీరైతే చూస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు రెమెడీస్ చేయాలనుకుంటున్నారు, రెమెడీస్ కోసం చూస్తున్నారు, రెమెడీస్ చేస్తున్నారు, రీడింగ్స్ తీసుకుంటున్నారు, టారో రీడర్స్ దగ్గర రీడింగ్స్ తీసుకుంటున్నారు, రెమెడీస్ చేస్తున్నారు, ఆస్ట్రాలజీని కన్సల్ట్ అవుతున్నారు. మీకు ఇష్టమైన గాడ్స్కి, దేవుళ్ళకి ప్రేయర్ చేసుకోవడము, ఫాస్టింగ్ ఉండడము, ఎక్కువగా వాళ్ళ గురించి కోరుకోవడం లాంటివి చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు చా చాలా ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాంటాక్ట్ కూడా అంటే కొంతమంది వేరే ఐడీలతో మెసేజ్లు, వేరే నెంబర్లతో కాల్ చేస్తున్నారు మీ పర్సన్కి. మీరు అంటే మీకు ఆల్రెడీ ఉన్న నెంబర్ని వాళ్ళు బ్లాక్ చేసి ఉంటే కనుక కొత్త నెంబర్లతో ట్రై చేయడం, కొత్త ఐడీలతో మెసేజ్ చేయడం, సో అలా అయితే చేస్తూ ఉన్నారండి. సో ఇక్కడ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీది చాలా ప్యూర్ లవ్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరు మీ పర్సన్ మీ మీద ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా మీరైతే అసలు యాటిట్యూడ్ కానీ ఈగో కానీ మీరైతే ఏమీ చూపించరు. సో ఎందుకు చూపించరు అంటే మీ పర్సన్ ఎక్కడ ఫీల్ అవుతారో, ఎక్కడ హర్ట్ అవుతారో అని భయం మీకు. ఎక్కువ కొంచెం వాళ్ళలాగే మీకు కూడా చూపించాలనిపిస్తుంది. బట్ ఏంటంటే ఎక్కడ ఈగో చూపిస్తే, ఎక్కడ యాటిట్యూడ్ చూపిస్తే వాళ్ళు హర్ట్ అవుతారో, మళ్ళీ మాట్లాడటం మానేస్తారేమో భయంతో మీరేంటంటే మీరు ఈగో కానీ యాటిట్యూడ్ కానీ ఎక్కడ చూపించలేదు. చాలా ఇన్నోసెంట్గా ఉన్నారనమాట. మీరు ఇక్కడ ఏ ఈగో ఏమీ లేకుండా అలా ట్రూగా జెన్యున్గా ఈ లవ్లో మీరు అనేది మీరు చాలా జెన్యున్లో మీరు చాలా జెన్యున్గా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ కొంచెం వాళ్ళు బ్యాడ్ క్యారెక్టర్ అని కానీ, లేకపోతే ఆ వ్యక్తి వద్దని కానీ, వాళ్ళ పేర వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా సరే చెప్పున్నా కానీ మీరు ఈ పర్సనే కావాలి అని ఈ పర్సన్తోనంటే ఒకవేళ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ చెప్పుండొచ్చు, ఈ పర్సన్ మా మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ జోలికి రావద్దు అని. సో ఎవరైనా రిస్ట్రిక్షన్స్ పెట్టుంటే మీ పర్సన్ వాళ్ళ సైడ్ కానీ మీ సైడ్ కానీ మీరు ఎవరు చెప్పినా సరే ఇంకా ఈ పర్సన్ లైఫ్లోనే ఉండాలనుకుంటున్నారు, రిస్క్ తీసుకునైనా సరే. ఎందుకంటే ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, ఈ పర్సన్ మీకు చాలా స్పెషల్. ఓకే, చాలా స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటే ఈ పర్సన్ ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఈ పర్సన్ లేకపోతే మీరు ఇలా ఉంటారు. చూడండి, ఈ పర్సన్ లేకపోతే మీరు ఇలా ఉంటారు, ఈ పర్సన్ ఉంటే మీరు ఇలా ఉంటారు మీ లైఫ్లో. సో అందుకే మీకు ఈ పర్సన్ కావాలి అనిపిస్తుంది. ఓకేనా? మీ లైఫ్లో సంతోషం రావడం కోసం మీరు ఇక్కడ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు రీయూనియన్ అవ్వడం కోసం. మీ పర్సన్ లేకపోతే కనుక మీరు చాలా లోన్లీగా ఉన్నారు. ప్రజెంట్ అయితే చాలా లోన్లీగా, చాలా ఎలోన్గా ఉన్నారు. ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఆ సపరేషన్లో ఉన్నారు, మాట్లాడుకోకుండా కొన్ని మంత్స్, కొన్ని వీక్స్, ఇయర్స్ అయినా కూడా ఉండొచ్చు. కొంతమంది కాంటాక్ట్లో ఉన్నా కూడా వాళ్ళు సరిగా మీకు రెస్పాండ్ అనేది అవ్వట్లేదు. ఓకేనా? సో మీరైతే చాలా ట్రై చేస్తున్నారండి వాళ్ళ కాంటాక్ట్ కోసం, వాళ్ళ కొత్త నెంబర్ కోసం, లేకపోతే వాళ్ళతో మాట్లాడటం కోసం ట్రై చేస్తున్నారు, వాళ్ళ కాల్ కోసం, మెసేజ్ కోసం. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు మీకు చాలా స్పెషల్, మీకు చాలా ఆప్షన్స్ ఉన్నా కానీ మీ పర్సనే మీకు స్పెషల్. ఇక్కడ చాలా అంటే చాలా ఎమోషనల్గా మీరు ఆ పర్సన్కి కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీ పర్సన్ ఉంటే మీకు చాలా హ్యాపీ, లేకపోతే చాలా సాడ్. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఆలోచించి ఆలోచించి హెడేక్ కూడా తెచ్చుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు తలనొప్పిగా మారిపోయారు అనమాట. అంటే వాళ్ళ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. ఇక్కడ డిప్రెషన్లోకి వెళ్తున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కొంతమందికి మనీ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, కొంతమందికి పీడకలు రావడం, మీ పర్సన్ మీ డ్రీమ్లోకి రావడం. సో ఇలా అయితే జరుగుతూ ఉంది. చాలా ఆలోచిస్తున్నారండి, బాగా ఏడుస్తున్నారు, మీ పర్సన్ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ అయితే హెల్ప్ చేశారు. మీరు మీ పర్సన్ మీకైనా ఇచ్చి ఉండాలి, లేదా మీ పర్సన్కి మీరైనా మనీ అనేది హెల్ప్ చేశారు ఇక్కడ. సో మీ వాళ్ళైనా ఇచ్చి ఉండాలి మీకు, లేదా మీరైనా ఇచ్చి ఉండాలి మనీ అయితే. ఓకేనా? హెల్ప్ అనేది ఇక్కడైతే ఉంది, మనీ హెల్ప్. సో ఇక్కడ కొలీగ్స్ అయి ఉండొచ్చండి, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ ఒకే ఫ్యామిలీ అయి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య ఒక ఫ్యామిలీ అనేది కూడా సో అడ్డుగా అయితే ఉంది. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? కొలీగ్స్, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు మీరు మీ పర్సన్. మనీ కనిపిస్తుంది ఇక్కడ, మీ పర్సన్ మీ దగ్గర మనీ తీసుకున్నారు, వాళ్ళ అవసరానికి వాడుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని, ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారు. మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా తప్పించుకొని తిరుగుతున్నారండి. ఈ పర్సన్ ప్రెసెంట్ ఏంటంటే తప్పించుకొని తిరుగుతున్నారు కొంతమందికి. అంటే కాల్ చేసినా మెసేజ్ చేసినా రెస్పాండ్ అవ్వకుండా మీతో మిమ్మల్ని తప్పించుకుంటున్నారు, మీతో మాట్లాడకుండా మీ నుంచి తప్పించుకుంటున్నారు అన్నమాట. అవాయిడ్ చేస్తున్నారు మిమ్మల్ని కావాలని ఈ పర్సన్ అవాయిడ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి చీటింగ్ కూడా జరిగిందండి. మీ పర్సన్ ఏదో కొంత విషయంలో మిమ్మల్ని మోసం అయితే చేశారు. అంటే మీరు ఉండ ఏదో ఒక సంథింగ్ ఒక చీటింగ్ అనేది చేశారు మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే డైవర్స్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, కోర్టు కేసులు అయితే నడుస్తున్నాయి. మీ వైపు న్యాయం అయితే జరగాలనుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి, జస్టిస్ జరగాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ కోసం చూస్తున్నారండి, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని డైలమాలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం సపరేషన్ వచ్చింది. సో మీ తప్పు ఏమీ లేదు. ఇక్కడ ఏంటంటే మీ మీరు కూడా తగ్గాలని ఏం అనుకోవట్లేదు, ఎందుకంటే మీ తప్పు అయితే లేదు కదా. సో డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు, నాదేం తప్పు ఉందని చెప్పి డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు. మీకు కూడా కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్స్ ఉంటే వాటి గురించి మీరు ఫైట్ చేస్తూ ఉన్నారు. మీకున్న సమస్యలు మీకున్నాయి, ఓకేనా? మనీ ఇష్యూస్ కానీ అన్నీ గొడవలు అయితే జరిగాయండి మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ జరిగింది, అంటే మీ పర్సన్ మిమ్మల్ని నమ్మించి మోసం అనేది చేశారు. అంటే ఇక్కడ మ్యారేజ్ చేసుకుంటానని మ్యారేజ్ చేసుకోకుండా ఉండ ఉండకపోవడం కానీ అన్మ్యారీడ్ వాళ్ళైతే, సో ఏ రిలేషన్ అయినా సరే మాట ఇచ్చి మాట తప్పారండి వీళ్ళు. కొంచెం మీకు ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారో లేదో కానీ మోసం చేసినట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. కొంతమంది మోసం చేసే ఉంటారు మీ పర్సన్. సో మీ పర్సన్ మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో అది మీకు చాలా బాధ, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు ఈ పర్సన్. సో కొంతమందికి రిలేషన్ ఎండ్ కూడా చేసేసారండి, కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి ఈ పర్సన్ ఎండ్ చేశారు రిలేషన్. సో ఎండ్ చేసేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. అదే ఆలోచిస్తున్నారు మీరు. అంటే లైఫ్ లాంగ్ మీతో ఉంటానని చెప్పి ఈ పర్సన్ ఏంటంటే ఎండ్ చేసేసి ఇదిగో వెళ్ళిపోయారు, ఎస్కేప్ అయ్యారు మీ నుంచి, ఓకేనా? అంటే ఒక థర్డ్ పర్సన్ గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ ఏంటంటే ఈ పర్సన్ ఎస్కేప్ అయిపోయారు, మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టేసి, మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టేసి ఈ పర్సన్ మీ నుంచి ఎస్కేప్ అయ్యారు. ఏదో ఒక రీజన్ చెప్పారు, అంటే మా ఫ్యామిలీ ఒప్పుకోదు అనో, లేకపోతే మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు రొమాంటిక్ రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఒప్పుకోరనో, గొడవలు అవుతాయనో, సొసైటీ అనో, మనీ అనో, ఏదో ఒక రీజన్, వేస్ట్ రీజన్ చెప్పేసి, అంటే ఎంత రీజన్స్ ఉన్నా కానీ ఒక రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటే చేయొచ్చు. బట్ వీళ్ళు ఏంటంటే ఆ రీజన్ చెప్పేసి వీళ్ళకి అంత డేర్ లేకపోవచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఎస్కేప్ అనేది అయ్యారు, ఎస్కేప్ అయ్యి ఎండ్ చేసేసారండి. ఎండ్ చేసి మిమ్మల్ని వెయిటింగ్ వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు, వాళ్ళు వెళ్ళిపోయారు. సో మీరు చాలా సాడ్గా అయితే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ వెళ్ళిపోయిన బాధలో మీరు ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ చాలా యాటిట్యూడ్ ఈగోలో ఉన్నారు. సో మీరు కూడా అదే ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుందండి. ఎండ్ చేసిన తర్వాత మీకు చాలా అంటే మీరు కూడా ఏంటంటే కొంచెం మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగాయి, మీ హీట్ ఆర్గ్యుమెంట్స్ అనేది మీకు మీ పర్సన్కి మధ్య జరిగింది. సో ఇప్పుడు కూడా కొంతమంది మీరు తగ్గాలని అయితే అనుకోవట్లేదు, అంటే మీ తప్పేం లేదు కదా, సో తప్పంతా మీ పర్సనే. ఇక్కడ ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ హర్ట్ చేశారండి మిమ్మల్ని. సో మీరు చాలా బాధపడుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని చాలా మాటలైతే అన్నారు, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కానీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ వాళ్ళకి వాల్యూ ఇచ్చి మీకైతే వాల్యూ ఇవ్వలేదు. ఇక్కడ వాళ్ళకి విలువ ఇచ్చి మీకు విలువ ఇవ్వలేదు. సో మిమ్మల్ని అయితే చాలా మాటలు అన్నారు, తిట్టారు కూడా. మేబీ కొంతమందికి అయితే గొడవలు అయితే జరిగాయి, తిట్టారు కూడా. సో చాలా మాటలు అన్నారండి, మిమ్మల్ని మోసం చేశారు, చీట్ చేశారు, బాధ పెట్టారు. ఇక్కడ కొంతమందికి అయితే మాటలు కూడా అన్నారు. సో కొంత గొడవ అనేది జరిగింది, మాటలు అయితే అనుకున్నారు. సో చాలా హర్ట్ అయితే అయ్యారు ఇక్కడ, మీరు ఏడ్చారు కూడా ఆ పర్సన్ గురించి. సో కొంతమందికి రీసెంట్ రిలేషన్ అయి ఉండొచ్చు, one year one and half year, కొన్ని మంత్స్. సో ఎక్కువ మంది చాలా ఇయర్స్ వాళ్ళు ఉన్నారండి, ఫ్రెండ్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా ఇయర్స్ వాళ్ళు ఉన్నారు, రీసెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? అంటే అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే సోల్మేట్ కనెక్షన్ లాగా మీరు ఫీల్ అవుతున్నారు, వెయిట్ చేస్తున్నారండి మీ పర్సన్ కోసం. మీరు ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవ్వాలనేది మీ కోరిక, ఓకేనా? మీ పర్సన్ అయితే ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు, బట్ కొంతమంది ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, మీరు ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో చూద్దాం, మీరైతే ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ అవ్వాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీకు బ్రేకప్ అయింది, మీ పర్సన్ మీ నుంచి వద్దు అని వెళ్ళిపోయారు, వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, సెపరేషన్లో ఉన్నారు. సో మళ్ళీ ఈ రిలేషన్ కంటిన్యూ అవ్వాలని మీకుంది. సో మీ పర్సన్కి ఎలా ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నా ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి మీ లైఫ్లోకి రావడం కోసం, వస్తారు వీళ్ళు, న్యూ బిగినింగ్ అవుతుంది మీకు, ఓకేనా? జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి మీరు బాగా గుర్తొస్తున్నారు, ఓకేనా? మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. సో ఎమోషనల్ బాండింగ్ అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో ఎమోషనల్గా కనెక్షన్ ఉంది ఇక్కడ. సో గొడవలు జరిగి ఉండొచ్చు, మేబీ మీ పర్సన్కి మీకు మధ్య ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, గొడవలు అయ్యి ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, అన్మ్యారీడ్ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, ఎక్స్ట్రా రిలేషన్ ఏ రిలేషన్ అయ్యి ఉండొచ్చు, గొడవలు అయ్యి ఉండొచ్చు. సో గొడవలు అయినా కూడా ఏంటంటే మీ పర్సన్ గొడవ జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు, ఆర్గ్యుమెంట్స్ గురించి. స్టిల్ ఏంటంటే వాళ్ళకి ఇంకా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఓకేనా? మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉందండి, వస్తారు, రావడానికి ట్రై చేస్తున్నారు, ఆలోచన వచ్చిందండి, మీ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది కన్ఫామ్గా, ఓకేనా? ఇక్కడ కొంతమందికి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చుంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. చాలా బాగా వచ్చింది రీడింగ్, ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? చాలా చాలా బాగుంది ఎనర్జీ. సో ఎవరికి ఇది రిజనేట్ అవుతుంది అంటే ఎవరికి కనెక్ట్ అవుతుంది, ఎవరి ఎనర్జీయో కానీ చాలా బాగా వచ్చింది, ఓకేనా? మీ పర్సన్ రావాలనుకుంటున్నారండి, వస్తారు కూడా.
ఇక్కడ four weeks four months end అయిపోయింది, ఎండ్ అయిపోయిన అనుకుంటున్న రిలేషన్ అంటే గొడవల వల్ల, కొంచెం గ్యాప్ వల్ల, సెపరేషన్ వల్ల దూరంగా ఉన్న మీ రిలేషన్ మళ్ళీ దగ్గర అవ్వబోతున్నారు. ఇది కొన్ని డే వీక్స్లో కానీ ఎనర్జీ బాగుంటే ఖచ్చితంగా, ఎనర్జీ బాగుంటే కనుక ఇది ఒక వన్ మంత్లో కూడా జరిగి ఉండొచ్చు reunion. One month four energy స్లోగా ఉంటే ఫోర్ మంత్స్ అయ్యి ఉండొచ్చు, ఫోర్ మంత్స్ అవుతుంది మేబీ. ఫోర్ మంత్స్ కానీ ఫోర్ వీక్స్ కానీ ఫోర్ డేస్ కూడా అయ్యి ఉండొచ్చు ఎనర్జీ బాగుంటే. ఓకేనా? ఖచ్చితంగా వస్తారండి ఈ పర్సన్. ఎండ్ అయిపోయిన మీ రిలేషన్ మళ్ళీ మీ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రొమాన్స్ కావాలి, అంటే రొమాన్స్ ఉండాలి, తేవాలి, మళ్ళీ మీతో కనెక్షన్ ఉండాలి, ఈ రిలేషన్ ముందుకు వెళ్ళాలి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. మిస్టేక్ చేశారు మీ పర్సన్, వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే అక్కడ మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీరు గుర్తు వస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకున్నారు. ఎందుకంటే మీ పర్సన్ పాస్ట్లో ఏదైతే ఎండింగ్ చేశారో అదంతా ఏమంటారు పర్మనెంట్ కాదు, టెంపరీ ఎండింగ్ చేశారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా మర్చిపోలేదు కాబట్టి ఇక్కడ మళ్ళీ రావాలని అయితే ఉన్నారు. ఇక్కడ కొంతమందికి చాలా టెంపరీ ఎండింగే ఉంది కాబట్టి మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే మనసు అనేది చేంజ్ అయ్యి మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ అయితే రావాలనుకుంటున్నారండి. డెఫినెట్గా రీయూనియన్ అయితే ఉంది. Four weeks four months four days. ఓకేనా? ఖచ్చితంగా కొన్ని డేస్లో కొన్ని వీక్స్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. రీయూనియన్ ఉంది. సో కామెంట్లో త్రిబుల్ వన్ అని టైప్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా thanks. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.